హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మీరందరూ ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకి వచ్చిన గోస పార్ట్ 3 గురించి వెయిట్ చేస్తూ ఉంటారని మాకు కూడా తెలుసు. మరి మంచిగా ఈ సిరీస్ ని కూడా కంటిన్యూ చేయమంటున్నారు. మీకు కూడా కామెడీ మంచిగా ఉంది నర్సక్క, లెంత్ పెంచుర్రి అని అంటున్నారు. ఇది షార్ట్ కంటెంట్ కాబట్టి కొంచెం లెంత్ తక్కువ ఉంటది దోస్తులు, ఓకేనా? ఇక మన మొగుడుండగా వేరే మగాడితో ఉంటే సిరీస్ ఏమో లెంత్ ఎక్కువ ఉండి మధ్యాహ్నం అప్పుడు వస్తుంది. ఇదైతే సాయంత్రం మీకోసం మీరు నవ్వడానికి ఇది ఈవినింగ్ షార్ట్ కంటెంట్ అన్నమాట. అయితే మేము ఈ షార్ట్ కంటెంట్ కి 1K likes రావాలని చెప్పినాం. మంచిగానే లైకులు కొడుతురు దోస్తులు. మరి ఇంకా మంచిగా ముందుకు తీసుకుపోవాలనంటే మంచిగా లైక్ కొట్టుర్రి. ఇప్పుడు ఈ పార్ట్ 3కి 1500 లైక్స్ పెట్టుకుందాం, ఓకేనా దోస్తులు? 1500K likes వస్తే పార్ట్ 4 తొందరగా వస్తుందన్నమాట. ఇక లేట్ ఎందుకు మరి, వీడియోలోకి వెళ్దాం పదండి. చూసినవానే అమ్మా, నేను వచ్చినప్పటి నుండి ఒక్కసారన్నా మా అత్త ఫోన్ చేయలేదే. దాని కళ్ళు మంట, దానికి కళ్ళ మంటతనం బాగుంది కావచ్చు బిడ్డ. ఇక నీకు కడుపు అయింది కదా, దానికి కళ్ళన్నీ మండుతానే కావచ్చు. అవునే అమ్మా. అందరూ నా లెక్క మంచిగుంటారా బిడ్డ? అబ్బో నువ్వానే బండక్క, నన్ను బండ సాకిరి చేపిస్తాను. ఏమైంది లత, కూసుంటేందే? కూసుంటే కాళ్ళు నొత్తలేవా అనే? కూసుంటా అత్తమ్మా, కూసుంటా. నాకైతే నిలుసుంటే కాళ్ళన్నీ గుంజుకపోతాయి. అబ్బో నేను ఎడివేనా ఫస్ట్ కూసుంటా. ఇది మొద్దు చేతనాయే, ముడ్డరిగేదాకా కూసుంటావు. నిలుసుంటే ఎవరేం పని చెప్తారో అని. ఏమైందిరా వారి నిలుసున్నావు, కూసో కూసో. అమ్మా ఈసారి రాకిట్ల పౌర్ణమి బాగా స్పెషలే. ఎందుకు బిడ్డ? ఈసారి వదినమ్మున్నది కదనే, అందుకే అంటానా. అవునవును, మరి అన్న ఎంత పెడతాడో ఏం కథను. పెడతాడు, ఎందుకు పెట్టడే? ఏ మీ గురించి కట్టపడవైతే.
అత్త ఎప్పుడు పోతావే రాకిట్ల పున్నంకి అవగారింటికి?
ఆ రేపన్నెలుడన్నా పోవాలని అనుకుంటాన్నా. రేపు పోత కావచ్చు, మా అమ్మ రేపే రమ్మంటాంది. ఏందే పోతావా? ఏం పోతావు తీయే, నువ్వు లేకపోతే నాకు మనసున పట్టదు ఇంటికాడ. నీకెందుకు మనసున పట్టదే? అండాలే, పెట్టాలే, తోమాలే, కడగాలే, అవన్నీ ఎవడు చేయాలి నేను పోతే అని నువ్వు చూస్తాను. అవును మమ్మీ, వదినుంటేనే మంచిగా ఇంట్లో అల్లరల్లరుంటది, అల్లరల్లరుంటది, అన్నీ చేసి పెడుతుంది. ఏ రాకిట్ల పున్నం రోజు పొద్దుగాల పోయి కట్టి ఆయంత అద్దు తీయే. అయ్యో అత్తమ్మ, నేను ఒక్క రోజన్నా ఉండద్దా ఏంది మా ఇంటికాడ? పెళ్ళయ్యాక మీ ఇంటికాడనే ఉంటివి, ఇక పెళ్ళైనాక కూడా మీ ఇంటికాడనే ఉంటావే. అట్లా కాదు కానీ పోయి ఓ 4 రోజులు ఉండత్తా అనుకుంటానా. 4 రోజులు పోతే ఈ పనంత ఇక్కడ ఎవరు చేయాలి? అబ్బో దీన్ని ఓనియద్దు, మెల్లగా మంచి మాటలు చెప్పి దీన్ని బుదరకియ్యాలి. అబ్బో లత, నిన్ను 4 రోజులు చూడకుండా నేనెట్లుంటనే? కొంచెం సేపు కనబడకపోతేనే అంత పిసపిస అయితా నేను. అబ్బా ఏమన్నా డైలాగులు ఎత్తాందా?
అవును వదినా, మమ్మీకి నువ్వంటే బాగా ఇష్టం.
ఏ ఇక పొద్దుగాల పోయి సాయంత్రం వస్తుంది కానీ.
నేను అప్పతట్లోనికి ఒకటి అర్థం కాదు. ఆ వీల్లేదంటే వాడదే తలకాయ ఊపుతాడు. అబ్బా మంచిగా దొరికిరు నాకు. అమ్మా నాకు కాళ్ళు నొత్తున్నాయి కదనే, జరసేపు వత్తరాదే. ఏ నాకేం ఒత్తుడత్తది? నీకేం ఒత్తుడత్తది? బగ్గ తిని పిత్తురైతే వత్తది. ఇట్లా ఒత్తించుకోవద్దు, మళ్ళీ ఒత్తిన కొద్దీ ఆడ కడుపులా బిడ్డను ఒత్తినట్టయితది. అన్ని తప్పించుకునే ఏషాలు.
నాన్న తొందరనే వన్నడేమే అమ్మా.
నాన్నకు చేసి చేసి పానం అంతా సొరుగుతాందట, ఇక వన్నాడు. మరి నువ్వు పోతేంది పొలం కాడికి?
నువ్వు పోతేందే అమ్మ పొలం కాడికి?
ఏ పోతే చెల్లెని ఎవరు చూసుకుంటారు బిడ్డ? ఓరు దీనేశాలు, ఇది మొత్తం ఇదే చూసుకుంటున్నట్టు అంటి పెట్టున్నట్టు ఎత్తాంది కదా.
సరే సరే తీ, ఇక పడుకుందాం పా లత.
పోయే లత, మళ్ళీ పొద్దుగా లేవాలి పో. ఇక లేవకపోతే తప్పుతుందా? సరే అత్తమ్మా. బయట ఎంత చల్లగా ఉందే అమ్మా. చల్లనే ఉంటది కానీ ఇక బా బిడ్డ పందం. అదినేమన్నా టిఫిన్ పెట్టిందా అనే? ఏమో ఇయ్య లేదు, పెట్టినట్టే ఉన్నది కదా. పొద్దుగాల పూరీలు ఏమనే అమ్మ, పూరీలు వేసి మన ఆలుగడ్డ కర్రీ అండుమను, మంచిగా ఉంటది. సరే అవ్వ, అండుమంటది. పెళ్లి కానప్పుడు ఎట్లుండేటోళ్ళము, మంచిగా తెల్లారినాక లేచి అదవుదుము. ఇప్పుడేందో పెళ్లి కాగానే పొద్దుగా లేచి పని చేయాల్సి వస్తుంది. అంటే పెద్దనైనా?
నేనా అవ్వా? ఎటు లేదవ్వా, తోముకోవడానికి కోల్గేట్ అయిపోయింది, తీసుకొత్తా అని దుకాణంలో పోతాన్నా.
ఓహో, ఇంత పొద్దుగానే మీ పని అంతా అయిందానే?
ఆ మా మల్లవ్వ ఎప్పుడో లేచింది, ఊడ్చింది, చల్లింది, అంత పని అయిందవ్వా. ఇక మోకాలు కడుక్కొని చాయ్ తాగాలి. ఇప్పుడే ఊడుతావు.
ఏం చేయాలే, పంపు పొద్దుగానే వచ్చింది, ఆ పంపు పట్టుకొని ఇటు వచ్చే వరకు లేట్ అయింది.
అత్త లేవలేదా?
ఆ అత్తకేం రందే, మంచిగా ఉన్నది.
అయితవైతి అయితవైతి, ఊడు ఊడువు, పొద్దు పోతాంది, ఊడు.
సరే సరే. లత, ఓ లత. ఆ అత్తమ్మ. ఏమైందే, ఏం చేస్తాను? ఇప్పుడే తానం చేసి బట్టలు పిండిన అత్తమ్మ. ఏం లేదు, ఇలా టిఫిన్కి ఏం పెట్టలేదు కదనే, అయితే ఆలుగడ్డ కూర అండి ఆయన్ని పూరీలు చేయలేవు. పొద్దుగాల పొద్దుగాల పూరీలు ఎట్లా పాడైతాయి? పొద్దుగాల ఆయిల్ ఫుడ్ ఎందుకు అత్తమ్మ? ఏ నా బిడ్డకు తినబుద్ధి అవుతుంది అట్నే, అయితే రాత్రి అన్నది, అందుకే చెప్తానా. రామమందము నాలుగు ఏత్త తీయి, మనకు బియ్యమే పెడతా. మీరు బియ్యం పెట్టుకుంటే పెట్టుకోరు కానీ నాకైతే ఒక నాలుగు పూరీలు చేయే, నాకో నాలుగు, నా బిడ్డకో నాలుగు. దీని మొద్దు బొత్తలకైతే అబ్బా అబ్బా బిడ్డ పేరు చెప్పుకొని మొత్తం మింగుతాంది.
ఏమైందమ్మా?
ఏం లేదురా, లతను పూరీలు చేసి ఆలుగడ్డ కూర వండమంటానా.
అవును చెయ్యే లత, బాగా రోజులైతాంది.
చేత్తా చేత్తా, ఎందుకు చేయా?
అవునే అమ్మా, నువ్వు ఆలుగడ్డలు గీకి పో, అది కోసి పొయ్యి మీద ఎత్తది.
ఏ నాకు ఆలుగడ్డలు గీకరాదురా, అంత పొట్ట అట్లనే ఉంటది. మరిగా ఏం గీకత్తది నీకు?
సరే తీ, లత ఎత్తత్తి.
నలికొట్టోడు ఒకడు లత ఎత్తది లత ఎత్తది అని నన్ను సావదొప్పుతాడు.
పోవే, నేను తిని బయటకోవాలి.
చేత్తా చేస్తా. పోతావురా?
ఎలా ఒడ్లు ఎక్కద్దా అనే పొలం కాడ? బాపు నేను ఇద్దరం పోవాలే.
ఆ బాపు తానం చేస్తాడు కదా.
ఆ చెయ్యని.
ఏమైందవ్వా, జరసేపు పండుకోపోయినావు? ఏ ఊకేమంటమే అమ్మా. అగో మల్లక్క, దా దా.
ఏం చేస్తారే, పనులు తీరినాయా?
ఏం పనులున్నాయి, ఇప్పుడే ఇట్లా కూసున్నా. యా మా లత పూరీలు ఎత్తాంది. తిన్నావా మల్లక్క అన్నం?
అమ్మా తిన్నా కానీ ఇప్పుడు పూరీలు ఎందుకే?
ఏ తినబుద్ధి అయితాంది.
నాకే తినబుద్ధి అవుతుంది పెద్దమ్మ, నేనే ఏమన్నా. నీకేమేం తినాలనిపిస్తే అవి చెప్పు, ఖచ్చితంగా తినాలే, లేకపోతే పిల్లగానికి సొల్లు గారుతుంది పుట్టినాక.
గాబయానికే అన్ని ఎత్తానం.
అట్టుగానే వచ్చిందే, బయట కూసుందాం జెర్సే పని.
అవి తిన్నాక అత్తం పో మల్లక్క.
సరే సరే తి.
అయ్యో పెద్దమ్మకు నాలుగు తినమంట అయిపోవు కదనే చేసినాక. ఈ పీసినారు ఎన్ని ఎత్తాందో, అలా మనకు చాలుతాయో సాలేయో, పెద్దమ్మకేం పెడతాం బిడ్డ. అంతేనానే మరిగా.
అమ్మా నేను పోయేత్తనే పొలం కాడికి, బాపు పోయిండు కదా.
ఆ పోయిండు పోయిండు.
ఏం కూర వండుతావే లత మళ్ళా?
అబ్బా ఫ్యామిలీ మొత్తం తిండి గోలనే, ఇలా తిండి కోడగాను. ఏం కూర వండాలే? ఆలుగడ్డ కూర వండినా కదా పూరీలకు, అదే ఉన్నది, ఇంత సారి ఎత్తది.
ఆ సరే.
ఇగో లత, సారు ఎట్లా ఎత్తరో నీకు ఎరికేనా? ఏ సారు చేసుడంటే పెద్ద విద్య రావాలనా ఏంది? ఎట్లా ఎత్తారత్తమ్మా చెప్పుర్రి. ఇగో మిరపకాయలు పొయ్యిలేసి కాల్వాలే, కాల్చి మిరపకాయలు దంచాలే, దంచి ఉల్లిగడ్డలు ఎక్కతక్క పోయాలే, ఎల్లిపాయ దంచాలే, ఆయన తింటే ఎక్కతక్క నూనె పోయాలే, ఆవాలు జీలకర్ర ఈ పచ్చిమిర్చి ఎల్లిపాయ వేసి కళ్యమాకేసి కొత్తిమీరాకేసి ఇన్ని నువ్వులు వేయాలి, నువ్వులేసి ఆయన చింతపండు రసం వల్ల పోయాలి, ఉల్లిగడ్డలు మీద వేయాలి, ఇక కమ్మగా ఉంటది. అవునా అత్తమ్మ, గదంతా ప్రాసెస్ నాకు తెలియదు, మరి నువ్వు వేసి చూపిద్దు రాలే ఓసారి. అన్ని రెడీ పెట్టు, దంచి అచ్చి పొయ్యి మీద ఎత్తా. సుఖమత్తేనట ముఖం గడగది ఇరలేదట, అట్లున్నది మొద్దు దాని కథ. అవును వదిన, అమ్మ సూపర్ చేస్తుంది. అబ్బా తినడానికే పుట్టిర్రే మీరు. సరే అత్తమ్మ, అన్ని రెడీ పెడతా. ఆయనంటే ఎత్త తియ్యి, అన్ని అయితే రెడీ పెట్టాడా? సరే అత్తమ్మ. లత ఇక రాయే. మళ్ళేం అది కచ్చే దీనికి? చెప్పత్తమ్మ. డ్రాగన్ ఫ్రూట్ తేపోయే పోసిత్త బిడ్డకు. దీనికి డ్రాగన్ ఫ్రూట్ అని అనత్తనే లేదు, ఇంకా ఇది నన్ను పల్లెటూరులో పుట్టింది, దీనికి ఏం తెలియదని నన్నే అన్నది మొద్దు మొకబ్ది. తెస్తా. డ్రాగన్ ఫ్రూట్ తినాలవ్వా, మంచిగా రక్తం పెరుగుతుంది. అవునే అమ్మా, డాక్టర్ కూడా చెప్పింది మంచిగా తినాలని. అదే అదే.
ఓ లత ఉన్నావా? ఓ ఎవరో పిలుస్తారే వదినను.
ఇంకెవరు, ఆ రమ కావచ్చు. దానికేం పని ఉన్నదే, దానికి మొగుడు పొద్దుగా లేస్తేనే పోతాడు. ఇక ఇది అన్ని ఇళ్ళకు తిరుక్కుంటా ఉంటది. ఆ రమ వస్తన్నా ఉండు. ఆ డ్రాగన్ ఫ్రూట్ ఇత్తది వదిన, అది కోసుకొని తిని బిడ్డ. సరేనే అమ్మా. అగో రామా, ఏమైంది?
ఏ ఏం లేదు నర్సక్క, ఈ బీడీల సాట పట్టుకొని ఇటు వచ్చిన ఈడ కూర్చుందామని.
కూసోరామా.
తాత ఏం చేస్తాంది?
అయ్యో దీనికి లతనే కావాలా? నేను అద్దా ఏంది? ఉన్నది ఉన్నది.
ప్యాకెట్ల పండుగకు ఎప్పుడు పోతుందట మీ కోడలు?
ఏమో నేను ఇయ్యాల నన్న రేపన్న పోయే అనంటే ఏ పోనత్తమ్మా, ఆ రోజు పోయి ఆ రోజే అత్త అంటాంది. అబ్బా, దీని డ్రామా చూసిర్రా ఇక మొద్దుదానా. నేను పోతా అంటే అద్దు, నేను చూడకుండా నేను ఉండలేను అంటే ఇక అదే.
అయ్యో, ఎందుకు అట్లా?
ఏమో, దానికి ఆడ ఉండబుద్ధి కాదట, ఇక మమ్మల్ని ఇడిచి పోబుద్ధి అయితలేదట. ఆస్కార్ అవార్డు ఇచ్చి నిన్ను గిన్నీస్ బుక్ లా ఎక్కియాలే ఈ డంబక్కను.
అవునా లత?
అయ్యో, ఇది ఎప్పుడు వచ్చే? ఎప్పుడైతుందో ఎప్పుడు పోవుడైతుందో గాని.
ఈ బీడీలు వేసుకుంటే ఏంది లత మరి?
నాకు పనే తీర్తలేదురా మా, బీడీలు ఎప్పుడు చేయాలి?
అత్త ఇంట్లో పని చేయదా నువ్వు బీడీలు చేస్తే?
నేను కదా చెప్తాన్నారమ్మా, చేసుకుంటలేదు ఇక. ఊరు దీనేశాలు, దీనికి గంటకొకటి ఆది కత్తది, తినడానికి వేయంటది, మళ్ళీ ఇది ఇంకా బీడీలు చేసుకోమన్నదట నన్ను.
అయితే తిన్నారా మరి?
ఏవో లత, పూరీలు వేసింది, అవే తిన్నాం, ఇంకా అన్నం తినలే.
పూరీలే పాటైతాయి, ఆకలి అయితలేదా?
ఏమోనే, నేనైతే రెండే తిన్నా. నేను పూరీలు లెక్క పెట్టే చేసిన, కరెక్ట్ 12 తిన్నది ఇది, మళ్ళీ రెండే తిన్నా అంటది. అబ్బా, మొద్దు అంటే మొద్దుదే పో. అంత కడుపు ఉబ్బినట్టు అవుతుంది. నమ్మ తిన్నాక కడుపు ఉబ్బపోతే ఏమైతుంది?
బిడ్డ ఏం చేస్తాంది?
ఏమో మరి లతను డాగన్ పూటు ఈమన్నా ఇచ్చింది కావచ్చు. ఇచ్చినా అని డాగన్ పూటు? ఆ డాగన్ పూట ఇచ్చిన, తింటాంది తింటాంది. నువ్వు తింటావేమన్నా అత్త? ఏ నాకెందుకే, అట్లా రుచి చూడపోయినావు, అన్ని రుచులు చూస్తున్నావు కదా, ఇక డాగన్ పూట ఒకటి చూస్తే అయిపోతుంది. ఏ అద్దగాని ఆ పిల్ల ఏం కూర వండినావు?
నేనేం కూర వండినా? టమాటా కూర వండినా ఇయ్యాల అట్టిదే.
ఏ నేనింత సారి వెయ్యాలే.
లత వేయదా సారు?
ఏ దానికి చక్క చేయరాదట సారు, ఇక నేనే చేస్తా. అవు అవు, నాకే చేయరాదు. ఇక మరి రోజు ఎవరు ఎత్త తింటారు? ఇక పోయి ఏనన్నా వేయాలే. అయిపో అత్తమ్మా, అన్ని రెడీలో పెట్టినా. ఆ సరేనే, ఇక చేస్తా. చూసినవా రామా, దీని మొద్దు ముఖంలో చెప్పు, నేను అన్ని రెడీ పెడితే ఆడ పొయ్యి మీద పోయి వేయడానికి దీనికి బద్ధకం అవుతుంది. నేను రాఖీకి రేపే పోతా అనంటే అద్దద్దు, నేను చూడపోతే మాకు ఉండబుద్ధి కాదు, అట్లా కాదు ఇట్లా కాదు అని మాటలు విత్తిర్రు. మళ్ళీ ఇప్పుడు చూసినవా అదే పోనంటుంది అంటాంది మా అత్త.
ఇక ఏం చేస్తావు లత, అత్తలు గట్లనే ఉంటారు. నీ మొగుడేమంటాడు, పొమ్మంటాడా అత్తంటాడా?
నా మొగుడు ఎటు తలకాయ ఊపుతా అటే ఊపుతాడు. 12 పూరీలు తిన్నది రెండే పూరీలు తిన్నా అని చెప్తాంది. ఇక ఏం చేస్తావు?
గంతే ఉంటారు తీ.
ఉన్నవానే, ఏం చేస్తానావు ఇగరా?
ఏమైందయ్యా?
ఏమవుడు కాదు, బిడ్డ వచ్చినప్పటి బిడ్డ దగ్గరనే వంటాను. ఇయ్యాల ఇన్నే వండు పరుపు మీద.
అయ్యో, నీకు నిద్ర పడతలేదా ఏంది?
ఆ లడ్డక్కను అలుముకొని పండంది, నాకు నిద్ర పట్టి పాడైతలేదు.
ఏ ఊకరు మీరు, ఏమో పిల్లలు పెద్ద పెరిగిర్రు, పిల్లకు పిల్ల పుట్టబోతాంది, ఏమో అన్ని ఏషాలు.
ఏయ్, గవన్ని చెప్పకు గాని ఆ బిడ్డ వన్నాక చక్కగా రా, సరేనా?
అయ్యో మా అత్తతి.
రాలేదనుకో మరి నేనే వచ్చి ఎత్తుకొని వత్తా.
ఓ ఇక నన్ను మొత్తవు కావచ్చు నువ్వు బాగా.
ఆ, మొయ్యనా మరి?
సరే తీ, నువ్వైతే వండుకో, ఆ బుజ్జావ అన్నాక మా అత్తగని.
ఆ, సరే సరే.
ఆయన వాకింగ్ చేసుడు ఇంకా అయితలేనట్టుంది కదా.
మా ఆయన చిలిపి. ఏమైంది అత్తమ్మా? ఏం లేదే. అయ్యో, ఏమైంది గంతగానం నవ్వబడుతుంది? అయ్యో, ఏమైంది అత్తమ్ము, గంతగానం సిగ్గుపడబడుతుంది? నీ సిగ్గు సల్లగుండా. ఏం లేదే, ఇక మామయ్య మాట అన్నాడు, నాకు నవ్వొత్తంది. ఏం మాట? ఏమైంది? మామయ్యకు నిద్ర పడతలేదట్టే నేను లేకపోతే. దీని సోకు సైకిల్ దొక్క, గదే ముచ్చటకు సిగ్గుపడతాందా? ముసల్దానానికి పడసరోగం అంటే ఇదేనేమో. అవునా అత్తమ్మ? అవునే, నువ్వు శ్వేత దగ్గర వండుకుంటావా? నేను ఆ దగ్గర వంటే నువ్వు నీ మొగం దగ్గర వంటావా? మరి నా మొగుడేం కావాలి? ఎందుకు అత్తమ్మా? ఏ, అట్టిగానే కానీ ఇయ్యాల ఒక్కరోజు వండుకోయే. యా అట్టి మంచి కాదాయే. ఆ, ఎవరన్నా ఒక్కరు ఉండాలి గట్లా. నీ కొడుకుకి చెప్తుంది, పండుకోమంటే వండుకుంటా. అద్దు తీయే, మల్లాడు వేరే అనుకుంటాడు. ఇక నేనే వండుకుంటా తీ. ఆ, సరే. అబ్బో దినేశాలు చూసిర్రా ఫ్రెండ్స్? సో ఇదే వీడియో అన్నమాట. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం 1500 లైక్స్ అన్న రావాలి, ఓకేనా దోస్తులు? మంచిగా లైక్ కొట్టుర్రి. ఇందులోనే రాఖీ వీడియో కూడా కామెడీగా రాబోతుంది దోస్తులు. మీరైతే ఈ వీడియోని మంచిగా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మీ ముందుకు ఆ వీడియో కూడా తీసుకొస్తాం. బాయ్ బాయ్ దోస్తులు.